ap రాష్ట్ర ఉద్యోగులకు డిపార్ట్మెంట్ టెస్టులకు సంబంధించిన ఫీజు వివరాలకు సంబంధించిన అప్డేట్ అనమాట. ఇది మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ ఫీజు వివరాలు అనేవి ఈ విధంగా ఉంటాయి. Government of gazetted officer test G O T G O T test ఉంది కదా, దీంట్లో రెండు పేపర్లు ఉంటాయి, ఎనభై ఎనిమిది, తొంభై ఏడు. అయితే ఈ జీఓటీ టెస్ట్కు జీఓటీ టెస్ట్ రాసే వాళ్ళకు పదిహేను వందల రూపాయలు ఫీజు అనేది ఉంటుంది. అదేవిధంగా ఈఓటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ టెస్ట్, ఈ పరీక్ష రాసే వాళ్ళకి ఫీజు వచ్చేసి వెయ్యి రూపాయలు మాత్రమే ఉంటుందన్నమాట. జీఓటీకి అయితే పదిహేను వందలు, ఈఓటీకి అయితే వెయ్యి రూపాయలు ఉంటుంది. అలాగే జీఓటీ ఈఓటీ రెండు డిపార్ట్మెంట్ టెస్టులు కానీ రాసే వాళ్ళకైతే రెండు వేలు ఉంటుందన్నమాట. రెండు పరీక్షలు రాసే వాళ్ళకైతే రెండు వేలు ఉంటుంది. అలాగే లాంగ్వేజ్ టెస్ట్ కోడ్ అనేది ఒకటి ఉందన్నమాట. ఈ లాంగ్వేజ్ టెస్ట్ కోడ్ అనేది ముప్పై ఏడు, లాంగ్వేజ్ టెస్ట్ కోడ్ అనేది ముప్పై ఏడు. ఈ పరీక్ష రాసే వాళ్ళకి వెయ్యి రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ఈ జీఓటీ ఈఓటీ లాంగ్వేజ్ టెస్ట్ మూడు ఈ మూడు పరీక్షలు కానీ రాస్తూ ఉంటే వాళ్ళకి వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఫీజు అనేది కట్టవలసి ఉంటుంది. అదేవిధంగా పేపర్ కోడ్ ఎనిమిది పది ఆ ఎగ్జామ్ రాసే వాళ్ళకి పదిహేను వందలు ఫీజు అనేది ఉంటుంది. అదేవిధంగా పేపర్ కోడ్ అనేది one forty six and one forty eight అంటే పంచాయతీరాజ్ వాళ్ళు అనమాట. ఇది ఈ one forty six one forty eight పేపర్లో రాసేవాళ్ళు వచ్చేసి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వీళ్ళు కానీ ఈ రెండు పేపర్లు రాస్తున్నట్లయితే ఆ రెండు పేపర్లకు కలిపి పదిహేను వందల రూపాయలు చెల్లించవలసి ఉంటుంది ఫీజు అనేది. తర్వాత మనకు తెలిసిన విషయమే, డిపార్ట్మెంట్ టెస్టులు ఫీజు అనేది మనం అప్లై చేసుకోవడానికి ఆల్రెడీ స్టార్ట్ అయిందనమాట. ఏప్రిల్ నాలుగవ తేదీ నుంచి ఆల్రెడీ ఆన్లైన్లో ఎగ్జామ్ ఫీజు అనేది చెల్లిస్తున్నారు. అయితే చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ ఇరవై నాలుగు అనేది చివరి తేదీ ఉంటుందన్నమాట. డిపార్ట్మెంట్ టెస్ట్ ఫీజు అనేది చెల్లించడానికి చివరి తేదీ ఏప్రిల్ ఇరవై నాలుగు ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయం ఒకసారి అందరూ గమనించుకొని దాన్ని బట్టి ఫాలో అవ్వగలరని తెలియజేస్తున్నాం. Thank you.